హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇక చూడండి, మా చేందికి బర్రెల మేపనికి కోసం ఒక చిన్న పిల్లాడు గొర్రెలను తీసుకొని వచ్చాడు. అంటే ఒక అంకులు ఆయన ఎంబడి వచ్చిండు, ఒక చిన్న పిల్లాడు. ఇవి యాభై ఉన్నాయంట. అంటే తల్లులు అలాగా ప్లస్ గొర్రెలు అలాగా, అంటే గొర్రెలు చిన్న పిల్లలు అలాగా మేపుతుర్రు. అన్నీ చూడండి, ఒక్కటి ఇలాగా వేరేగా పోతలేదు. మంచిగా రెస్ట్ తీసుకుంటున్నాయి చల్లగా.
మంచిగా ఉన్నాయి.
ఒక గొర్రె పిల్ల ఎంత పోతుంది చిన్న అంజాదా?
అందాదా ఏడు వేలు ఎనిమిది వేలు అవుతుంది.
ఏడు ఎనిమిది వేలు పోతుందా? ఒక్కొక్క గొర్రె పిల్ల ఏడెనిమిది
ఇలాంటి పిల్ల కొనన్నా చూస్తా నువ్వు. ఇలాంటి పిల్ల నల్ల పిల్ల కొను నువ్వు చూస్తా.
ఎంత ఉంటుంది? ఎనిమిది వేలా? అంజాదా ఏడు నుంచి ఎనిమిది వేలు ఉంటుందంట అన్న. ఇగో ఇది ఒక్క చిన్న గొర్రె పిల్ల. మనకు ఆ పిల్లగాడు చెప్తున్నాడు. అంటే బర్రెల మేపనికి వచ్చిన చేందికి కనబడ్డాయి, అట్లనే అడుగుతున్నా. ఇంకా పెద్దవి బాగానే గుంపు ఉండొచ్చు ఎక్కడనే అవి.
అటు ముందరకు పోయింది.
మరి ఒక్కరిని ఇవి పెట్టుకుని కూర్చున్నావా?
మా వాళ్ళు మూట వేసుకొని వచ్చారు కదా, కానీ
ఓకే ఓకే. నీళ్ళు తాపినావా మరి వీటికి?
నీళ్ళు తాగాయి,
తాగాయా మరి?
పాలు ఒక్కటే తాగాయి.
పాలు ఒకటే ఇవి వీటికి. ఇవి నీళ్ళు తాగాయంట ఫ్రెండ్స్, ఓన్లీ పాలు ఒకటేనంట. యాభై ఉన్నాయి అంటుండు పిల్లాడు. ఇవి చూడండి ఉన్నట్టే ఉన్నాయి. కానీ చిన్నగా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఓ ఉన్నట్టున్నాయి ఫ్రెండ్స్. ఇక లెక్క పెట్టుకుని కూర్చున్న బర్రెలు పోతాయి అటు. వచ్చినందుకు ఒక చిన్న వీడియో. గొర్రెలకి చూడండి అన్న ఎంత లాభం ఉంది. ఒక్క గొర్రె పిల్లకు ఏడు వేలు అనుకున్నా కానీ యాభై అంటే అమ్మో మస్తు పైసలు.
బర్రెలు పాలు ఇస్తాయా?
రెగ్యులర్ ఇస్తాయి చిన్న రెగ్యులర్
ఈన్నాయి ఈన్నాయి పాలు ఇస్తాయి.
ఇస్తాయి. కానీ ఇవి రెగ్యులర్గా చిన్న ఇక నీకు కంటిన్యూ ఎన్ని నెలలకు ఒకసారి ఇంత చిన్న గొర్రెలు? ఎన్ని నెలలకు ఒకసారి?
నాలుగు నెలలకు
నాలుగు నెలలకు ఇంతాయి.
యాభై గొర్రెలు ఇంత ఒకటేసారి.
యాభై గొర్రెలు ఎన్ని ఉన్నాయి గొర్రెలు నీ దగ్గర?
నావా నా ఇరవై గొర్రెలు ఉన్నాయి. ఇక సుక్కల పిల్ల నాదే, ఇక ఈ సుక్కల పిల్ల,
ఏది ఈ చుక్కల పిల్ల చూపి.
ఇంకో ఈ నాదే, ఈ నాదే,
అంటే ఇవన్నీ ఎంతమంది కలిసి మేపుతారు చిన్న?
ముగ్గురి.
ముగ్గురు కలిసి మేపుతారు. అంటే నువ్వు స్కూల్కి వెళ్ళావా? స్కూల్కి వెళ్ళావా? ఇక ఇదే స్కూలా?
నాది ఇదే స్కూల్,
ఇంట్లోనే ఇక జీతం వస్తుంది కదా నీకు మంచిగా.
ఇందేనే బాగా వెళ్తుంది.
చిన్నగా ఉంది ఇప్పుడు మేపుకుంటా మేపుకుంటా మళ్ళీ నిన్ను ఒక్కరు వదిలేసి వెళ్ళారు. ఉన్నారా మరి మీ వాళ్ళు?
మా వాళ్ళు ఉండరు, ముందరకు పోయిండ్రుగా.
ఉండరా? Okay okay. చూడండి అన్న, మనకన్నా మనం చదివినాం వేస్ట్గా, వాడు ఇప్పటి నుంచే సంపాదిస్తున్నాడు.
దూప చచ్చిపోతుందా? నీళ్ళు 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 లేకపోతే.